Hi, good morning. Good morning తమ్ముడు. ఫోన్ అడ్డం తిప్పినా ఎట్లొస్తుంది? Nice day. Thank you so much తమ్ముడు. దిని గుడ్ మార్నింగ్. Nice day. బాగున్నావా అక్క? బాగున్నాను తమ్ముడు. మీరెలా ఉన్నారు? తిన్నారా అక్క? తిన్నా తమ్ముడు దోశ. దిని బాగున్నావా? లైవ్ ఎలా చూపిస్తుంది? What special? Ekadashi ఈరోజు, <laughs> అదే స్పెషల్. భీష్మ ఏకాదశ. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దు. దీని తమ్ముడు ఉన్నావా? రమేష్ తమ్ముడు ఉన్నావా? లైవ్ ఎలా చూపిస్తుంది? ఫోన్లో అడ్డంగా వస్తుందా?
రమేష్ తమ్ముడు ఉన్నావా? దిని ఇక్కడ లైవ్ అంతా వెరైటీ వెరైటీగా ఉంది ఈరోజు. హాయ్ అక్క. హాయ్ రామా, గుడ్ మార్నింగ్ తల్లి, బాగున్నావా? Like comment. తమ్ముడు లైవ్ ఎలా చూపిస్తుంది? రమేష్ తమ్ముడు ఉమా బాగున్నావా అంట. ఉమానేగా. హాయ్ ఉమా అక్క. దీని తమ్ముడు లైవ్ ఎలా ఇలా అడ్డగుందా ఇట్లా? టిఫిన్ చేశారు ఎవరు అక్క? కామెంట్స్ వస్తున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి, మాయమైపోతున్నాయి. ఎలా ఉన్నారు ఉమా? రమేష్ తమ్ముడు వినిపిస్తుందా? దిని ఉన్నావా? ఎవరైనా ఏమి అయిపోయావు ఉమా, అడ్రస్ లేవు. ఎలా ఉన్నారు? కానీ లైవ్ కొత్తగా ఉంది. కొత్తగా ఉంది రా ఉమా. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇలా కాకుండా ఇలా ఫోన్ అడ్డం పట్టుకుంటాం కదా, అలా వస్తుంది. బాగున్నారండి గారు, మీరు బాగున్నారా? వామ్మో, ఈ గారు లేనిది కొత్తగా. ఉమా ఫోన్ మానిటైజేషన్ అయింది కదా ఛానల్, దానికి ఇలా తిప్పాలంట. అర్థం కావట్లేదు ఫస్ట్ టైం, అందుకే నిన్న నేను పెట్టలేదు. కొత్త కాదులే ఉమా. తమ్ముడు నేను అడిగేది వినిపిస్తుందా? ఒకసారి ఇట్లా వస్తుందా ఫోన్లో వెడల్పుగా లైవ్? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దు. తమ్ముడు ఉమా ఎలా చూపిస్తుందిరా? మానిటైజేషన్ అయిపోయింది కదా, అలా వచ్చిందా? అవును తమ్ముడు, మొన్న వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయాక లైవ్ పెట్టింది కదా, అవి రెండింటికి ఎర్న్ బటన్ చూపించట్లేదు, అందుకే ఫోన్ ఇలా తిప్పిన. ఇది ఫుల్ వీడియోలలో పోద్దేమో. టిఫిన్ చేశారా అందరూ? టీలు తాగారా? ఉమా వర్క్ స్టార్ట్ చేసినవా? దీని తమ్ముడు వెళ్ళిపోయినవా?
స్ట్రైట్గా వస్తుంది. ఉమా ఏం తిన్నారు? అవునరా. హాయ్ అక్క. హాయ్ రా Siri, hi, welcome to live. Good morning అందరికీ. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దు. Like done, thank you so much రా సిరి. మమతల్లి బాగుందా? అన్నం తింటున్నా రెడ్డి గారు. బాయ్ అక్క, వర్క్ ఉందా? ఓం సాయిరామ్. గురువారం కదా, లైవ్లో ఉన్నా. ఓ ఓకే ఓకే సిరి, ఓకేరా, thank you so much రా. మమ్మగారు స్కూల్కి వెళ్ళిందా? బాగుంది అక్క. ఏం పర్లేదురా సిరి. తిన్నారా రెడ్డి గారు? హాయ్ శిరీష. వెళ్ళలే అక్క. ఏమైందిరా? నిన్న కూడా వెళ్ళలేదు కదా? దీని వెళ్ళిపోయినవా? లైవ్ నుంచి బ్యాక్ వచ్చినవా? ఓకే, అటు చూసుకో మరి, ఇబ్బంది అవుతుంది. తిన్నాను, తింటున్నా. ఏం తింటున్నావు తమ్ముడు? అవును అక్క. ఏమైందిరా? హెల్త్ బాగాలేదా? హాయ్ ఫ్రెండ్ గారు. ఎవరు? హాయ్ అక్క. ఓకే సరేలే, అది చూసుకో, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఉమా ఉన్నావా? ఏం తింటున్నావు? పిల్లలు స్కూల్కి వెళ్ళారా? ఏం ప్రైజులు వచ్చినాయిరా వాళ్ళిద్దరికి? ఉమా ఉన్నావా? వస్తున్నా, ఒక్క నిమిషం. లైక్ ఎలా ఇవ్వాలో అర్థం కావట్లేదా? అక్క తమ్ముడిని అడుగు ఒకసారి, నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నా ఇది. కన్ఫ్యూజ్గా ఉందిరా, అందుకే నేను లైవ్ పెట్టలేదు. మొన్న రెండింటికి అది యాడ్ కాలేదు వాటిలల్లోది, అందుకే నిన్న కొంచెం ఎందుకులే ఇదంత టెన్షన్ బట్టలల్లో అని నేను పెట్టలేదు లైవ్. గోవిందా గోవిందా. తమ్ముడు ఒకసారి చెల్లికి చెప్పవా? ఉమా, చిన్న తల్లులకి ఏం గిఫ్ట్స్ వచ్చినాయిరా? ఉన్నారా తమ్ముడు? ఉన్నారా? ఉమా ఉన్నావారే?
వస్తున్నా, ఒక్క నిమిషం. బాటిల్స్, ప్లేట్స్ వచ్చినాయా? గేమ్లో విన్ అయింది. అవును, చూసిన. అది కూడా స్టోరీ పెట్టారు కదా మరిది గారు. తిన్నావా? ఏం చేస్తున్నావు? స్కూల్కి వెళ్ళారా? రెడ్డి గారు ఏం చేస్తున్నారు? తమ్ముడు ఉన్నారా? తమ్మి ఎక్కడా? వెళ్ళిపోయినవా? ఉమా, వర్క్ స్టార్ట్ చేసినవా?
అయిందా బట్టల జాతర? ఎందుకు అయిపోద్ది? అయిపోద్ది ఇప్పట్లో. ఆ జాతర అయిపోవాలి, ఇది అయిపోవాలి. బాగా లేదు ఉమా, రెస్ట్ తీసుకుంటున్నా. ఏమైంది తమ్ముడు? హాయ్ హాయ్ రానురా, welcome to live రా తల్లి. Good morning. Full జాతరలే అక్కకి. ఆ జాతర డబ్బులు పెట్టి బొమ్మలు కొనుక్కోవాలి జాతరకి వెళ్ళి మళ్ళీ. అను, ఎన్ని రోజులు అవుతుంది లైవ్కి రాక, ఎలా ఉన్నావు? ఏమైంది తమ్ముడు? What happen? అను ఉన్నావా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? నాకు ఈ లైవ్ తిక్కలు తిక్కలుగా అనిపిస్తుంది. రెడ్డి గారు, నేను అక్కకి లైవ్ లైక్ ఇవ్వలేదు, పెద్ద సమస్య వచ్చి పడింది. ఇప్పుడు ఏం చేయాలి? తమ్ముడు, నువ్వు నాకు మొన్న చెప్పలేదు అట్లా చేయకూడదని లైవ్. ఉన్నావా? తమ్మి ఎక్కడా? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండొద్దు. రెడ్డి రమేష్ తమ్ముడు ఉన్నావా? బ్యాక్ పోయి ఇవ్వు, వెనక్కి వెళ్ళంటే ఇవ్వు. తమ్ముడు శృతి పిలుస్తుంది, ఒకసారి చూడు తమ్ముడు.
ఎవరైనా కామెంట్స్ స్కిప్ అవుతున్నాయా? నాకు వాటిలో కామెంట్స్ కనిపించట్లేదు. ఇంత కాల్ అలా వస్తుంది ఏంటక్క? అవునరా. ఏమైంది రెడ్డి గారు? ఏంటక్క లైవ్ అలా వస్తుందా? మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది కదరా అను, అలానే వస్తుంది. ఏం అర్థం కావట్లే. బెల్ సింబల్ పక్కన హ్యాండ్ సింబల్ ఉంటుంది. లైక్ ఇవ్వు ఉమా. ఉమగా ఉన్నావా? దీని ఏం అర్థం కావట్లేదా? మొన్న మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయాక 2 రోజులు లైవ్ పెట్టింది కదా, అది కలవలేదు దాంట్లోకి. ఎర్న్ బటను ఇట్లొచ్చి ఇట్లా పడ్డది పక్కన, అన్నిటికేమో గ్రీన్ ఉంది. అందుకే అలా చేయకూడదేమో లైవ్ అని ఇలా తిప్పిన పక్కకి. ఇలా తిప్పితేనేమో అర్థం కావట్లేదు సరిగా. ఎవరైనా కామెంట్ స్కిప్ అయిపోతే ఏమనుకోవద్దు, అర్థం చేసుకోండి. ఫీవర్ లేవమ్మా తమ్ముడు, నీకా చెప్పలేదు? తగ్గిపోయిందా? అను వెళ్ళిపోయినవా? వచ్చిందా ఉమా లైక్? ఫిఫ్త్ లైక్ ఎవరిది? తమ్ముడు నీకా ఫీవరు? తగ్గిందా ఇప్పుడు? అను వెళ్ళిపోయినవా? శృతి వెళ్ళిపోయినవా?
ఓ, మ్యూట్ లైవా? ఎందుకు వినిపించట్లేదా? మ్యూట్ ఏం లేదుగా. బైక్ జర్నీ చేసి ఎయిర్కి వచ్చింది ఉమా. ఓహో, గాలికా? సౌండ్ వినిపించట్లేదు. అలా వస్తుంది ఏంటక్క లైవ్? ఎలా వస్తుంది? వాయిస్ వినిపించట్లేదా నాది మీకు? దిని తమ్ముడు తిన్నారా రెడ్డి గారు? మరి నా వాయిస్ వినిపించట్లేదా మీకు? ఇప్పుడు లైక్ ఎక్కడ ఇవ్వాలి అక్క? అదేంటి తమ్ముడు? ఇలా ఎవరు చెయ్యరా లైవ్? తిన్నాలే ఉమా ఇడ్లీ. నా వాయిస్ వినిపించట్లేదా ఎవరికి? రమేష్ తమ్ముడు, దిని, నా వాయిస్ వినిపిస్తుందా లేదా? వాయిస్ వస్తుందా రావట్లేదా? నేను కనిపిస్తున్నానా అసలు? ఎక్కడ? స్క్రీన్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ రావట్లేదు. నేను కనిపిస్తున్నానా మీకు? మీకు నేను కనిపిస్తున్నానా లేదా? లేకపోతే ఎండ్ చేసేద్దాం, మళ్ళీ తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఉన్నారా ఎవరైనా? ఆఫ్ చేసి మళ్ళీ పెట్టక్క.
దినేష్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవా? దిని, ఇక్కడ శృతి ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకో. బ్లూ ఉంది కానీ నేను కనిపిస్తున్నానా మీకు? కనిపించట్లేదా? అదొక్కటి చెప్పండి. ఎవరికి వినిపించట్లేదా నా వాయిస్ కూడా? మళ్ళీ స్టార్ట్ చేస్తా.